పరాశక్తి కుండలినీ శక్తి జాగృతిలో నా అనుభవాలు. రచయిత లెఫ్టినెంట్ కల్నల్ టి శ్రీనివాసులు. విశ్వశక్తి అయిన మహామాయకు రచయిత ప్రణామములు. నా భ్రమ ఈ శక్తి, నా మేధస్సు ఈ శక్తి, నా అహం ఈ శక్తి, నా మనస్సు ఈ శక్తి, నా శరీరం ఈ శక్తి, నా ప్రేమ ఈ శక్తి, నా క్రోధం ఈ శక్తి, నా ఆనందం ఈ శక్తి, నా కామం ఈ శక్తి, నా లోభిత్వం ఈ శక్తి, నా శ్వాస ఈ శక్తి, నా ప్రాణం ఈ శక్తి, నా జీవితం ఈ శక్తి, నా స్వప్నం ఈ శక్తి, నా నిద్ర ఈ శక్తి, నా వినయం ఈ శక్తి, అంతరిక్షం ఈ శక్తి, సమయం ఈ శక్తి. ఈ మహాశక్తికి నా ప్రణామములు. సంపూర్ణ సత్యం ఈ శక్తి, సంపూర్ణ చేతన ఈ శక్తి, సంపూర్ణ ఆనందం ఈ శక్తి, అర్థం కానిది ఈ శక్తి, అనంతమైనది ఈ శక్తి. ఇదే కుండలినీ శక్తి. దేవతలకు సైతం అర్థం కాని అనంత శక్తి. అంకితం. ఏడు వందల సంవత్సరాల క్రితం కాశ్మీర్ లోయలోని శ్రీనగర్ పట్టణ వీధులలో అర్ధనగ్నంగా నడయాడిన ఆ మహిళకు నా ప్రణామములు. శైవ సిద్ధాంతానికి పుట్టినిల్లైన ఆ కాశ్మీర్ లోయ నుండి ఉద్భవించిన ఆ మహాజ్ఞానికి నా ప్రణామములు. ఆ దేవి కేవలం తమ మతానికి చెందినదని, కావున ఆమె మృతదేహానికి తామే దహన సంస్కారాలు జరిపించాల్సిన అవసరం ఉన్నదని వాగ్వివాదానికి దిగిన మత ఛాందసుల మధ్య నుండి తన మృతదేహాన్ని అదృశ్యం గావించిన ఆ మహాభిక్షకురాలికి నా ప్రణామములు. స్త్రీయత్వానికి ముకుటాయమానమైన ఆమెకు నా ప్రణామములు. లల్లేశ్వరి, లల్లా, లాల్ డేడ్ అను పేర్లతో పిలువబడుచున్న ఆ మహాయోగినికి నేను నమ్రత మస్తకుడనై నమస్కరిస్తూ ఆ మహాదేవికి ఈ గ్రంథాన్ని వినయపూర్వకంగా అంకితమిస్తున్నాను.
పరమ పూజ్య శ్రీ స్వామి సహజానంద తీర్థుల వారి దివ్యాశీస్సులు. ప్రతి మనిషి తాను సృష్టికర్తను చేరుకోవడానికి తనదంటూ ఒక విశిష్టమైన ప్రత్యేకమైన మార్గాన్ని ఎంచుకుంటాడు. ఏ వ్యక్తి ఏ మార్గాన్ని ఎంచుకుంటాడో ఆ మార్గంలోనే ఆ వ్యక్తికి పరమేశ్వరుడు తన ఆశీస్సులను వెదజల్లుతాడు. మనుష్యులలో భౌతిక ప్రపంచానికి చెందిన లౌకిక జ్ఞానం రకరకాలుగా ఉంటున్న కారణం చేత భగవంతుని గురించిన భావన కూడా రకరకాలుగా ఉంటుంది. ప్రతి మనిషికి భగవంతుని గురించి తనదంటూ ఒక ప్రత్యేకమైన భావన ఉంటుంది. ఈ విషయాన్ని పాఠకులకు అర్థమయ్యేలా వివరించడానికి నేను కొన్ని ఉదాహరణలు ఇస్తాను. మనిషి భగవంతుణ్ణి తన ప్రియునిగానో, స్నేహితునిగానో, తండ్రిగానో, తల్లిగానో, కుమారునిగానో, కుమార్తెగానో ఊహించుకొని పూజిస్తాడు. లేదా భగవంతునికి మరేదైనా ఇతర లౌకిక సంబంధాన్ని ఆపాదించి పూజిస్తాడు. మహాభారతంలో ఇలాంటి ఉదాహరణలు ఎన్నో మనకు కనిపిస్తాయి. భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి ఎన్నో రకాలుగా భక్తులు పూజించిన సంగతి పాఠకులందరికీ తెలిసినదే. ఇదే విధంగా ఈ భావనని రకరకాలైన ఇతర మానవ సంబంధాలకు కూడా ఆపాదించవచ్చును. ఉదాహరణకు, ఒక మనిషి భగవంతుణ్ణి తన యొక్క శత్రువుగా ఊహించి యుద్ధభూమిలో భగవంతునిపై విజయం సాధించాలనుకుంటాడు. భాగవతంలోని కంసుడు, శిశుపాలుడు మొదలైన వారు ఈ కోవకు చెందిన వారే. ఇదిగాక దీనికి విరుద్ధంగా భగవంతుడిని ఒక గొప్ప యుద్ధనీతి పరునిగా ఊహించి ఒక సేనానాయకుని రూపంలో కూడా ఊహించి పూజించడం జరుగుతుంది. ఎంతటి బలవంతుడైన శత్రువుని అయినా అవలీలగా ఓడించగల గొప్ప వీరునిగా భగవంతుణ్ణి ఊహించుకొని పూజించటం కూడా జరుగుతుంది. రామాయణంలో సుగ్రీవుడు శ్రీరాముణ్ణి పూజించిన విధానం ఇటువంటిదేనని చెప్పవచ్చును. ఇదే విధంగా ఒక మనిషి భగవంతుణ్ణి బ్రహ్మజ్ఞానం ప్రసాదించగల ఒక గురుదేవునిగా కూడా ఊహించడం జరుగుతుంది.
మరికొన్ని సందర్భాలలో భగవంతుణ్ణి ఒక అందమైన మరియు అన్ని శక్తి సామర్థ్యాలు కలిగిన యువకునిగానో లేదా ప్రేమను పంచే తల్లిగానో తండ్రిగానో లేదా తోబుట్టువుగానో ఊహించడం జరుగుతుంది. ఇంతవరకు నేను చెప్పినవి కేవలం కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఇలాగే ఇంకా ఎన్నో విధాలుగా భగవంతుణ్ణి పూజించడం జరుగుతుంది. ప్రస్తుతం భూమి మీద వందల కోట్ల సంఖ్యలో మనుషులు జీవిస్తున్నారు. వందల కోట్ల మంది గతించిపోయారు మరియు వందల కోట్ల మంది జన్మించనున్నారు. ఈ వందల కోట్ల మంది మనుషులలో భగవంతుని గురించి ప్రతి మనిషికి ఉన్న భావన వేరువేరుగా ఉంటుంది. ఏ మనిషిలో భగవంతుని గురించిన భావన ఏ విధంగా ఉంటుందో అదే రీతిలో భగవంతుడు ఆ మనిషికి తన ఆశీర్వాదాన్ని వెదజల్లుతాడు. భగవంతుని ఆశీస్సులను అందుకున్న మరుక్షణం నుండి ఆ వ్యక్తి యొక్క చిత్తం లేదా మనస్సు నిర్మలమవడం ప్రారంభమవుతుంది మరియు ఆ మనిషి తన అంతరంలోనే ఆనందాన్ని అనుభవించడం ప్రారంభిస్తాడు. ఏ మనిషిలో చిత్తం నిర్మలమవడం ప్రారంభమవుతుందో అప్పుడు అంతరంలో విరాజమానమై ఉన్న ఆత్మ లేదా పరబ్రహ్మానికి ఆ నిర్మలమైన చిత్తంలో తన నిజస్వరూపం లేదా తన గురించిన అసలు సత్యం గోచరించడం మొదలవుతుంది. నిర్మలమైన ఈ చిత్తావస్థ అన్ని యోగ మార్గాల యొక్క చివరి గమ్యం. ఇక్కడి ఇక్కడి నుండి జీవుడి కైవల్య యాత్ర మొదలవుతుంది. జీవుడు పరమాత్మలో కలిసిపోవడానికి జరిగే ఆఖరి ప్రయాణం ఇక్కడి నుండి మొదలవుతుంది. అసలు యోగము అనే ప్రక్రియ ఇక్కడి నుండి మొదలవుతుంది. అన్ని యోగ శాస్త్రాల ప్రక్రియలు కేవలం చిత్తాన్ని నిర్మలం చేయడం వరకే ఉన్నాయి. అయితే చిత్తం నిర్మలమైన తరువాత జీవాత్మ పరమాత్మలో ఐక్యం చెందడం అనేది కేవలం భగవంతుని ఆధీనంలో మాత్రమే ఉంటుంది. కనుక భగవంతునికి ఆత్మసమర్పణం కావించడమే ఆఖరి మార్గం. ఒక మనిషి తను సృష్టికర్తను చేరుకోవడానికి ఎంచుకునే మార్గం కేవలం గమ్యం చేరుకోవడానికి మాత్రమే ఉపయోగపడే ఒక సాధనా పరికరం లాంటిది. అంతేకాని ఎంచుకున్న మార్గమే సర్వం కాదు.
ప్రతి మనిషి తనకంటూ ఒక ప్రత్యేకమైన మరియు విశిష్ట మార్గాన్ని ఎంచుకుంటాడు కాబట్టి ఆ మార్గంలో ఎదురయ్యే అనుభవాలు కూడా కొన్ని కేవలం ఆ మనిషికి మాత్రమే వర్తిస్తాయి. అయితే మనిషి అన్నవాడు మానవ జాతికి చెందిన కారణం వలన తన తోటి మానవుల మాదిరిగా ఎన్నో లక్షణాలను కలిగి ఉంటాడు. అంటే ఎన్నో లక్షణాలు మానవులలో సామూహికంగా కనిపిస్తాయి. అందువలన ఆ మనిషికి ఆధ్యాత్మిక మార్గంలో ఎదురయ్యే కొన్ని అనుభవాలు ఇతరులకు కూడా ఎదురవుతాయి. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించే మానవులకు ఎదురవుతున్న రకరకాలైన సాధారణ సామూహిక అనుభవాల ఆధారంగా వివిధ యోగ పద్ధతులు, సిద్ధాంతాలు ఉద్భవించాయి. మానవులలో ఉన్న వివిధ మానసిక స్థితిగతులకు అనుగుణంగా ఈ యోగ మార్గాలను మరియు సిద్ధాంతాలను తయారు చేయడం జరిగింది. కనుక ఏ యోగ మార్గమైనా, సిద్ధాంతమైనా లేదా మరే ఇతర మత వ్యవస్థ అయినా కేవలం సృష్టికర్తను చేరుకోవడానికి ఉపయోగపడే ఒక పరికరం లేదా వాహనం లాంటిది మాత్రమే అవుతుంది. మనిషి మనుగడకు ఈ లోకంలో ఒకే కారణం ఉన్నది. అది జీవాత్మను పరమాత్మలో ఐక్యం చేయడానికి మాత్రమే. దీనికి అవసరమైన శారీరక నిర్మాణం భగవంతుడే స్వయంగా మానవునికి మాత్రమే ప్రసాదించాడని అన్ని యోగశాస్త్రాలు చెబుతున్నాయి. అంటే ఈ ప్రపంచంలో మరియు విశ్వంలో ఇతర జీవులలో ఈ రకమైన శారీరక నిర్మాణం జరుగులేదన్నమాట. ప్రతి మనిషికి ఈ లోకంలో అనుభవమయ్యే జగత్తు కేవలం ఒక మాయ. ఇది ఒక తెర మీద ప్రసారం అవుతున్న చలనచిత్రం వంటిది. ఒక మనిషికి అనుభవం అవుతున్నది కేవలం అశాశ్వతమైన భ్రమ మాత్రమే. సమయం గడిచే కొద్దీ ఈ భ్రమ తొలగిపోతుంది. అయితే దీనికి ఒక గురుదేవుని కృప అవసరం. దీనితో పాటు గురుదేవుని ఆజ్ఞానుసారం యోగాభ్యాసం కూడా చేయాలి. దీర్ఘకాలిక సాధనానంతరం మనిషికి ఈ భ్రమ కొంచెం కొంచెం తొలగిపోవడం ప్రారంభమవుతుంది.
తన యొక్క అసలు స్వరూపం అంతరములోనే అవగతం అవడం ప్రారంభమవుతుంది. ప్రతి మనిషికి తన చిత్తంలో ఈ ఆత్మ సాక్షాత్కారం అనే ప్రక్రియ జరగడం అనేది సాధ్యమైన విషయమే. ఆత్మ సాక్షాత్కారం జరిగిన తరువాత ప్రతి మనిషి పరబ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకుంటాడు. ఒక మాటలో చెప్పాలంటే ప్రతి మనిషి తను ప్రయత్నిస్తే ఈ విశ్వంలో ఉన్న అన్ని రకాల భౌతిక మరియు మానసిక శక్తులను నియంత్రించగలుగుతాడు. అలాగే ఒక మనిషి ఆత్మసాక్షాత్కారం పొందిన తరువాత తన సృష్టికర్తతో అద్వైతాన్ని అనుభూతి చెందుతాడు. అంటే తను సృష్టికర్త నుండి వేరుగా మనుగడ సాగిస్తున్నాను అనే భావన ఉండదు. ప్రతి మనిషికి ఈ ప్రపంచంలో ఆత్మసాక్షాత్కారం పొందడానికి ప్రయత్నించడం మినహాయించి చేయడానికి మరేమీ లేదు. అంటే ప్రతి జీవికి బ్రతకడానికి ఒకే ఒక కారణం మరియు అవసరం ఉన్నది. అది కేవలం ఆత్మసాక్షాత్కారం పొందటానికి ప్రయత్నించడం మాత్రమే. దీనికి మినహాయించి జీవితంలో మరేదైనా సాధించాలనుకుంటే అది కేవలం అజ్ఞానం మాత్రమే అవుతుంది. కనుక ఆత్మసాక్షాత్కారం పొందడానికి ప్రయత్నించడం మాత్రమే మానవ జీవితానికి ఉన్న ఒకే ఒక అర్థం. ఈ ప్రక్రియ మానవ మనుగడలో జరిగే ఒకే ఒక విశిష్టమైన ప్రక్రియ. ఇంతకంటే మానవ జన్మకు పరమార్థం మరేమీ లేదు. భగవంతుడు ప్రతి మనిషికి ఈ ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడానికి అవసరమైన శారీరక నిర్మాణం చేయడం జరిగింది. భగవంతుడు తను సృష్టించిన భ్రమపూరితమైన మాయ నుండి బయటపడే మార్గాన్ని ప్రతి మనిషికి అతని శరీరంలోనే ఇవ్వడం జరిగింది. కనుక మానవ శరీరాన్ని ఒక విశ్వయంత్రం అనవచ్చును లేదా దేవయంత్రం అనవచ్చును. అయితే ఒక మనిషి యొక్క సాధారణ జీవితంలో ప్రాపంచిక సమస్యలు తీవ్రంగా కుదిపివేసినప్పుడు తప్ప అంతరంలోనికి దృష్టి ప్రసరింపబడదు. ప్రతి మనిషి యొక్క కర్మానుసారం జగత్తే స్వయంగా ప్రాపంచిక సమస్యలను సృష్టించి మనిషి యొక్క దృష్టిని తన అంతరంలోనికి మళ్లిస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించాలనుకునే ప్రతి మనిషికి జీవితంలో కొన్ని ప్రాపంచిక సమస్యలను అనుభవించడం తప్పనిసరి అవుతుంది. ఎందుకంటే అప్పుడు కానీ దృష్టి బాహ్య జగత్తు నుండి తొలగి తన అంతరంలోనికి ప్రసరింపబడదు.
ఇది ప్రతి మనిషికి ఇష్టం లేని ఒక చేదు ప్రక్రియ. ప్రతి మనిషి జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తూనే మోక్షాన్ని పొందాలనుకుంటాడు. కానీ మోక్షం అనే ఈ ప్రక్రియ ఎదలా మొదలవుతుంది? ఈ లోకంలో ఒకవైపు ఎలాంటి సమస్యలను పరిష్కరించకుండా ఆనందసాగరంలో మునిగి తేలుతున్నప్పుడు ఇక దృష్టిని అంతరం వైపు ప్రసరించడానికి ఎవరికైనా అవసరం ఏమీ ఉన్నది? కాబట్టి ఏ మనిషికైనా తన దృష్టిని అంతరం వైపు మళ్లించడానికి బాహ్య జగత్తులో కొన్ని సమస్యలు జీవితాన్ని కుదిపివేయడం అనేది తప్పనిసరిగా జరగవలసిన ప్రక్రియ. అప్పుడే దృష్టి అనేది అంతరం వైపుకు మరలుతుంది. లేనిచో ఎన్ని శాస్త్రాలు అధ్యయనం చేసినా, ఎన్ని ప్రవచనాలు విన్నా, లేదా ఎంత మానసిక తర్కం చేసినా ఈ దృష్టి శాశ్వతంగా అంతరం వైపునకు మరలటం అనేది జరగదు. ఇది ఒక చేదు గుళికను మింగడం వంటిది. అప్పుడే మనిషిలో ఉన్న అజ్ఞానం అనే వ్యాధి నయం అవటం మొదలవుతుంది. తన అంతరం వైపు దృష్టి మరలిన మరుక్షణం నుండి ఈ వ్యాధి నయం అవటం ప్రారంభమవుతుంది. ఆత్మసాక్షాత్కారం అనే దైవికమైన ప్రక్రియ మొదలవుతుంది. ఏ మనిషి అయితే ఈ చేదు గుళికల వంటి అమృతాన్ని సేవించగలడో ఆ మనిషికి భగవంతుని కృప లభించినట్లు అవుతుంది. లోకం దృష్టిలో ఒక మనిషి జీవితంలో ఏమీ సాధించలేనప్పుడు ఓడిపోయిన వ్యక్తిగా పరిగణింపబడతాడు. ఇది ఆర్థికంగా, వృత్తిరీత్యా లేదా మరే విధంగానైనా జరగవచ్చును. జీవితంలో ఓడిపోయిన కారణంగా ఆ మనిషి యొక్క ఆత్మవిశ్వాసం కూడా దెబ్బతింటుంది. ఇది కాకుండా ఆ మనిషికి ఇతర సమస్యలు కూడా ఎదురు కావచ్చును. తన జీవితంలో ప్రియమైన వ్యక్తులను ఎవరినైనా పోగొట్టుకొనవచ్చును, లేదా ఇంకా వివిధ రకములైన సమస్యలను ఎదుర్కొనవచ్చును. ఇలాంటి వాటిని అన్నింటినీ కలిపి జీవితంలో చేదు గుళికలుగా పరిగణనలోనికి తీసుకొనవచ్చును. అయితే ఇలాంటి సమయంలోనే తన దృష్టిని అంతరం వైపునకు మళ్లించగలిగితే అప్పుడు ఆ మనిషి తన జీవితాన్ని సరైన దిశలో మళ్ళీ మళ్లించాడనవచ్చును. అంటే మరలా ప్రాపంచిక వ్యవహారంలో విజయం సాధించడానికి ప్రయత్నించడం కాదు, తను జీవితంలో ఓడిపోవడానికి గల కారణాలను మరలా వెదుక్కుని ఈ భ్రమపూరితమైన జీవితంలో ఆర్థికంగానూ లేదా వృత్తిరీత్యా విజయం సాధించడానికి ప్రయత్నించడం కాదు.
అలా అయితే దృష్టి అంతరం వైపునకు మరలనట్లే అవుతుంది. దృష్టి అంతరంలో ఉన్న ఆత్మ వైపు మరలటం జరగాలి. మోక్షాన్ని పొందిన తర్వాత మనిషి ఈ భ్రమపూరితమైన జగత్తులో అన్ని భౌతిక మరియు మానసిక శక్తులను నియంత్రించగలుగుతాడు. దీనివలన ఇంతవరకు చేదు గుళికలైన ప్రాపంచిక సమస్యలు ఆ మనిషికి అర్థం లేనివిగా గోచరిస్తాయి. అంతేకాక ఒకప్పటి ఆ చేదు గుళికలే ఆ మనిషి యొక్క ఉన్నతికి కారణంగా కనిపిస్తాయి. కాబట్టి ఏ మనిషి అయితే తన లౌకిక ఓటమిని ఒక మహా విజయంగా మార్చుకొనగలుగుతాడో ఆ వ్యక్తిని భగవంతుని అనుగ్రహం పొందిన వ్యక్తిగా చెప్పవచ్చును. ఈ అనుభవాన్ని ఈ ప్రపంచంలో ప్రతి మాతృమూర్తి పొందుతుంది. తన సంతానానికి అనారోగ్యం కలిగినప్పుడు ఆ అనారోగ్యం నిర్మూలం కావడానికి పిల్లవాడు ఏడుస్తున్నా సరే ఆ చేదు మాత్రలను మింగిస్తుంది. అయితే ఆ చేదు గుళికలకు కొంత తీపి పదార్థాన్ని అద్దవలసిన అవసరం ఉన్నది. లేకపోతే ఆ చేదును భరించలేక పిల్లవాడు మాత్రని మింగటానికి ససేమిరా అంటాడు. తీపి పదార్థాన్ని అందిన చేదు గుళిక తీయగా ఉండటం వలన లోపల ఏముందో తెలియకుండానే పిల్లవాడు మింగేస్తాడు. సంతోషంగా ఆ అనారోగ్యం తొలగిపోతుంది. ఇదే పద్ధతిని ప్రతి మనసుకు ఆపాదించవచ్చును. ప్రతి మనిషి దైవత్వాన్ని మరిచిపోయి నాస్తికత్వం అనే రోగంతో కబళించబడి ఉన్నాడు. ప్రతి మనిషికి ఈ మందు ఏ మోతాదులో ఇవ్వాలో ఆ పరమేశ్వరునికి బాగా తెలుసు. కుండలినీ శక్తి జాగరణ వలన మనసు మీద చాలా గొప్ప ప్రభావం పడుతుంది. అది మానసిక సమతుల్యతను ఎంతో ఉన్నత స్థాయి వరకు తీసుకువెళుతుంది. అలాగే మనసు చైతన్యవంతమైన రీతిలో పనిచేయడానికి అవసరమైన జాగరూకతను అందిస్తుంది. ఈ గ్రంథ రచయిత కుండలినీ శక్తి జాగరణ యొక్క ఫలితాలను చాలా ప్రతిభావంతంగా వెలువరించగలిగాడు. ఆ అనుభవాలను సరైన క్రమపద్ధతిలో రాయటం జరిగిందా లేదా అనేది పెద్దగా పట్టించుకొనవలసిన అవసరం లేదు. ఎందుకంటే వాటిని అనుభవించిన తరువాత వ్రాయడం జరిగింది కాబట్టి.
ఈ గ్రంథము, ఇందులోని విషయాలు, సిద్ధాంతాలు, ప్రవచనాలు ఏదో చర్చ కోసం రాయబడినవి కావు. ఇందులోని విషయాలను చాలా వరకు రచయిత తన స్వీయ అనుభవంగా వెల్లడించాడు. అయితే మానవజాతి మనుగడకు సంబంధించిన కొన్ని ప్రాథమిక ప్రశ్నలకు మాత్రం సమాధానాలను అద్భుతంగా వివరించడం జరిగింది. ఈ రచయిత తన స్వీయ అనుభవాలను విశదీకరించే క్రమంలో యోగాచారాలను, సిద్ధాంతాల నియమాలను ఉల్లంఘించాడా లేదా అనేది ఇక్కడ చర్చనీయాంశం కాదు. ఎందుకంటే ఈ అనుభవం అంతా కేవలం ఆయన యొక్క వ్యక్తిగత విషయం. అలాగే మానవ జాతిపై ఈ ఫలితాలు నిరాశావాద ప్రభావాన్ని ఏర్పరచకుండా ఉండేందుకు కృషి చేయడం గమనించాలి. కావున ఈ గ్రంథ విషయంపై చర్చలు కానీ విమర్శలు కానీ చేయవలసిన అవసరం ఏమీ లేదు. ఈ గ్రంథాన్ని పూర్తిగా నిస్వార్థ భావనతో మానవజాతి శ్రేయస్సు దృష్టిలో ఉంచుకుని రాయడం జరిగింది. ఈ గ్రంథకర్త అనేక మార్లు ఈ గ్రంథ రాతప్రతులను నాకు చూపించడానికి మరియు అభిప్రాయాలు సరైనవో కావో అన్న భయాన్ని తొలగించుకోవడానికి, అలాగే అందులోని విషయానికి తన అనుభవానికి తగిన ప్రామాణికత ఉన్నదో లేదో తెలుసుకోవడానికి గాను పలుమార్లు నన్ను కలవడం జరిగింది. ఇక్కడ నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. ఈ విశ్వంలోని ప్రతి ఒక్క ప్రకంపన గురించి విశ్వశక్తికి బాగా తెలుసు. ఎందుకంటే విశ్వశక్తే స్వయంగా ఆ ప్రకంపన కాబట్టి. మరొకసారి నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఈ గ్రంథం ఏదో మేధోపరమైన చర్చ కోసం లేదా ఆటవిడుపు కోసం రాయబడలేదు. ఈ గ్రంథం విశ్వశక్తి ప్రకంపనలకు సంబంధించినది. ఈ గ్రంథకర్త కేవలం ఒక మాధ్యమం మాత్రమే. ఈ భూమి మీద ఉన్న ఇతర పదార్థాల మాదిరిగానే ఈ రచయిత మాధ్యమంగా ఒక ఆలోచన వెలువరించబడినది. ఈ రచయిత గ్రంథంలో రాసిన విషయాలేమి కొత్తవి కావు. వేల సంవత్సరాల పూర్వం నుండి ప్రాచీన గ్రంథాలు చెబుతున్న సత్యాలనే రచయిత తనదైన ఒక పద్ధతిలో వెలువరించాడు. అంతకు మించి మరొకటి లేదు. నాకు తెలిసినంతవరకు ఈ రచయిత ఈ గ్రంథాన్ని తన స్పందనల ప్రవాహ సమయంలో రాయడం జరిగింది. ఆ సమయంలో రాయడం అంటే రచయిత తన సొంత అభిప్రాయాలను రాయడం కాక ఆ పరాశక్తి స్వయంగా విషయాలను అతని చేత రాయించడం జరిగిందని చెప్పడం సరైనది. ఈ గ్రంథం సాధకులలో గుట్టలు గుట్టలుగా నిలిచి ఉన్న మోహబంధాలను నరికివేస్తుందని, నాస్తికవాదపు భావాలను, అజ్ఞానాన్ని దహించివేయాలని మరియు ఆస్తిక భావాలను మరింత బలీయంగా వీరి మనస్సులలో నాటాలని ఆశిస్తున్నాను. సాధారణ పాఠకులు ఎవరైతే ఈ గ్రంథాన్ని పఠిస్తారో వారి మనస్సులలో ఆస్తిక భావాలను, ఆశావాదపు మొదటి వెలుగు రేఖను విరజిమ్మాలని మరియు ఈ గ్రంథం ఆ పనిని చేస్తుందని ఆశిస్తున్నాను. శ్రీ స్వామి సహజానంద తీర్థ.